media మిత్రులందరికీ కూడా నమస్కారాలు. గత కొద్ది రోజుల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు మేమే రాజులం, మేమే మంత్రులం, మాకంటే గొప్పగా రాజ్యాన్ని ఏలేటోళ్ళు ఎవరు లేరని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ప్రభుత్వం నడిపిన పెద్దలు గురుకులాలు, షెడ్యూల్ కాస్ట్ గురుకులాలు నిర్వీర్యం అయిపోయినాయి. గురుకులాల లోపల విద్యా బోధన దెబ్బతింది, పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, విద్యార్థులకు తీవ్రమైన ఇబ్బందుల పాలవుతుందని చెప్పేసి మాజీ మంత్రి ktr కానీ వారి నాయకత్వం ఉన్నటువంటి మాజీ మంత్రులు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సుమారు మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించిన మూడు వెల్ఫేర్ గురుకులాస్ కానీ సొసైటీస్ కానీ చదువుతున్నటువంటి విద్యార్థులు, అంటే సుమారు మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులు అంటే ఆ కుటుంబ సభ్యులతో కూర్చుకుంటే దాదాపుగా ఒక పది లక్షల కుటుంబాలు పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రభుత్వంతో మా పిల్లలు హాస్టల్స్లో చదువుకుంటున్నారు, మా పిల్లలకు ప్రభుత్వం మంచి చదువు ఇస్తుంది, మంచి సదుపాయాలు ఏర్పడుతున్న నమ్మకంతో ఈరోజు మూడు లక్షల పైచిలుకు పిల్లలు విద్యార్థులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన లోపట మన గొప్పగా హాస్టల్స్లో చదువుకుంటున్న పిల్లల విషయం లోపట ఈరోజు వారు మాట్లాడుతున్న మాట్లాడు చూస్తూనే మాకు మా రాష్ట్ర social welfare, minority and tribal welfare మినిస్టర్గా బాధ్యతలు తీసుకుని మూడు నెలలు అవుతుంది. నేను నేను మూడు నెలల లోపల ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన అన్ని శాఖలకు సంబంధించిన అధికారులతో రివ్యూ చేయడం జరిగింది. నేను మన రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి హాస్టల్స్లో పిల్లల యొక్క ఎడ్యుకేషన్ పరంగా ఉన్నటువంటి ఈ ఇరవై నెలలు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల మా media మిత్రుల ద్వారా మనం చేసిందంటే ఈ యొక్క శాఖ మొత్తం ముఖ్యమంత్రి వారి దగ్గరే మూడు నెలల క్రితం వరకు ఈ శాఖ మొత్తం వారి దగ్గరే ఉంది. మూడు నెలల క్రితం నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత మా వెల్ఫేర్కి సంబంధించినటువంటి శాఖలకు అధికారులకు సంబంధించిన ప్రత్యేకంగా స్పెషల్ సిఎస్గా సవ్యసాచి ఘోష్ గారిని నియామకం చేయించినాం. Buddha Prakash principal secretary for S C Gurukulas and S C department principal సెక్రటరీగా, Krishna Aditya secretary Gurukulas schedule caste, ఈ ముగ్గురు అధికారులతోని మైనార్టీకి సంబంధించినటువంటి అధికారులతో సమన్వయం చేసుకొని ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు వారి ప్రభుత్వంలో ఈ గురుకులాలకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త భవనం ఏర్పాటు చేసేటువంటి రూపకల్పన ఎన్నడూ చేయలే వాళ్ళు. వారు వారు ఏం మాట్లాడతారంటే, వారు పది సంవత్సరాల లోపల రాజ్యాన్ని ఏలి షెడ్యూల్ క్యాస్ట్ గురుకులాలకు సంబంధించిన కానీ, మైనార్టీ గురుకులాలకు కానీ, కానీ ట్రైబల్ గురుకులాలకు కానీ ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల లోపల ఇన్ని కొత్త బిల్డింగ్లు నిర్మాణం చేసినాము, మేము ఇంతమంది పిల్లలకు సదుపాయ పరంగా మేము సదుపాయాలు ఏర్పాటు చేశాము, ఫ్యాకల్టీ పరంగా గొప్పగా మేము కోచింగ్ ఇప్పించి ఉన్నతమైన ఉద్యోగాలు వచ్చే విధంగా కోచింగ్ రూపకల్పన చేసి ముందుకు తీసుకెళ్ళినాము, డైట్ పరంగా డైట్ ఛార్జెస్ పెంచినామని చెప్పేసి వాళ్ళు ఏం మాట్లాడలేదు. మాట్లా మాట్లాడితే ప్రభుత్వం మీద, వెల్ఫేర్ చదువుకున్నటువంటి పిల్లల మీద, ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద తప్పుడుగా మాట్లాడడం తప్ప వారు చేసిన వివరం ఈరోజు మీ ముందు పెడుతున్నా. బాసర ట్రిపుల్ IT వారి హయాంలో IT శాఖ మాత్రులున్నారు. మాజీ ముఖ్యమంత్రి kcr గారి హయాంలో మాజీ మంత్రి తొమ్మిది వేల మంది విద్యార్థులు S C and S T and B C విద్యార్థులు ఐఐటి చదువుకుంటున్నటువంటి బాసర లోపట సుమారు నెలల కొద్దీ పిల్లలు నిరసన తెలియజేసి వారికి కొన్ని ఇబ్బందులు తెలియజేసి రాత్రంతా పిల్లలు మెస్లో, ఆడపిల్లలు మెస్లో కూర్చున్నారు, రాత్రంతా జాగరణ చేసిన పిల్లలు. ఏ ఒక్క మంత్రి కూడా పోలే అక్కడికి. పిల్లలు ఎందుకు జాగరణ చేస్తుండ్రు, ఎందుకు పిల్లలు నిరసన తెలియజేసుకుంటున్నారు, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, తొమ్మిది వేల మంది పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఐఐటి చదువుకున్న పిల్లల గురించి ఆ జిల్లాకు సంబంధించిన ఏ మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ పోలే.
చివరిగా తీవ్రమైనటువంటి ఆ నిరసన తీవ్ర రూపం దాలిస్తే ఈ IT minister గారు ktr పోయినట్టు విషయం మాకు media ద్వారా తెలుసుకున్నాం. మరి ఏదేమైనా కూడా అంత గొప్పగా ఉన్న ఐఐటికి ఏం చేయాలి వారు? మరి ఇరిగేషన్కి సంబంధించినటువంటి కాళేశ్వరం కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చినప్పుడు మరి ఐఐటి కూడా బడ్జెట్ కేటాయించాలి కదా ప్రత్యేకంగా పిల్లల చదువు కోసం, పిల్లలకు మౌలికమైన సదుపాయాల కోసము, వాళ్ళకి ఫ్యాకల్టీ కోసము ప్రత్యేక నిధులు ఇవ్వాలన్నా ఇవ్వద్దా ఆ ప్రభుత్వం? ఏ రోజు పట్టించుకోలే. కనీసం పిల్లల చదువు అనేది గొప్పది ప్ర ప్రపంచంలో అని చెప్పి పిల్లల చదువు కోసం ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ ఒక వీసీని ఏర్పాటు చేయాలి, పర్మనెంట్ వీసీని. ఐఐటికి సంబంధించిన వీసీని ఏర్పాటు చేయాలి, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన వీసీని ఏర్పాటు చేయాలి. అంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ పిల్లలకు, ఎస్టీ పిల్లలకు, బీసీ పిల్లలకు చదువుగా గొప్పగా చదువుకుంటే వారు తెలివిమంతులు అవుతారు, వారు ఉన్నతమైన స్థానంలోకి పోతారని ఒక పోవద్దని ఒక దుర దురుద్దేశం కదా వారికి ఉన్నది. ఒకవేళ వారికి మంచి ఆలోచన ఉంటే వాళ్ళు ఏం చేయాలి? ఐదు వందల కోట్ల రూపాయలు ప్రగతి భవనం కట్టుకున్నాడు kcr గారు. ప్రతి నిజవర్గంలో పూట ఎమ్మెల్యేలకు రెండు మూడు కోట్ల రూపాయలతో బంగ్లాలు కట్టించిండ్రు. ప్రతి జిల్లా లోపల పెద్ద ఎత్తున కలెక్టర్ సముదాయాలు ఏర్పాటు చేసిండు. మరి మేము ఏం పాపం చేసినామని అడుగుతున్నాం మా పిల్లలు, మన పిల్లలు ఏం పాపం చేసినారని అడుగుతున్నా నేను. రాష్ట్ర మంత్రి గారిని, నా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. పది సంవత్సరాల రాజ్యమేలు, కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది. పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఇప్పుడు కూడా కేంద్రంలో అధికారం ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన నిధులు కూడా సక్రమంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర నిధులు కూడా ఎస్టీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి నేరుగా వచ్చే నిధులు కూడా వస్తలేవు. మాట మాట్లాడితే గురుకులాలకు సంబంధించిన విషయం లోపట, పిల్లల భవిష్యత్తు విషయం లోపట నోటికి ఎంత వస్తుంత మాట్లాడేటువంటి ఆలోచన పరంగా ఏదో విధంగా ప్రభుత్వాన్ని బురద జల్లాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, పిల్లల చదువు పరంగా రాజకీయం చేయాలన్న ఆలోచన. మీరు ఒక మంచి పని చేసి మీరు చెప్పండి, మేము మా పది సంవత్సరాల లోపల ఇగో ఈ యొక్క ఐఐటి త్రిపుల్ IT బాసరకు సంబంధించిన పిల్లలకు ఇన్ని వేల కోట్ల రూపాయలు మేము కేటాయించినాం, షెడ్యూల్ క్యాస్ట్ గురుకులాలకు సంబంధించిన ఒక కొత్త బిల్డింగ్లు నేను నిర్మాణం చేసినాం, ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన హాస్టల్ బిల్డింగ్లు కొత్తగా పిల్లలకు ఈ హాస్టల్ నిర్మాణం చేసినాం, మైనార్టీ పిల్లలకు సంబంధించిన కొత్త బిల్డింగ్లు ఇన్ని నిర్మాణం చేసినాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ శాఖ మొన్నటి వరకు ఉన్నటువంటి ఏదైతే నా మీ నేను నా మీద ఓడిపోయినటువంటి మంత్రి ప్రాతినిధ్యం చేసిన ధర్మపురిలో, నా నియోజకవర్గం ధర్మపురి, జగిత్యాల జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఒక బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఉంటాడు, ఒక ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ ఉంటాడు. ఒక్క కొత్త కొత్త బంగ్లా నిర్మాణం జరగాలి ఇప్పటి వరకు, ఈరోజు అంటే వారు వారు ప్రభుత్వం చేసేంత వరకు. మన పిల్లలు మనం మంచి భోజనం తింటున్నాం. మన హాస్టల్లో సుమారు మూడు లక్షల పై పై పిల్లలు, మన పిల్లలకు మంచి భోజనం ఇవ్వాలని చెప్పి మరి ఆ రోజు ఆలోచన చేసిందా? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆర్థికంగా భారం ఉన్నా కూడా ఆర్థికంగా భారం ఉన్నా కూడా మరి డైట్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచినారు. డైట్ ఛార్జీలు మెస్ ఛార్జీలు చేస్తే సుమారు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు రాష్ట్రానికి అదనంగా అదనంగా బడ్జెట్. డైట్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచినారు డైట్ ఛార్జీలు. కాస్మెటిక్ ఛార్జీలు ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది, అంటే దాదాపుగా తక్కువలో తక్కువ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై, అంటే ముప్పై తొమ్మిది వేలు పై చిలుకు డైట్కి సంబంధించిన హాస్టల్లో చదువుకున్న పిల్లలకు మంచి భోజనం ఇవ్వాలి, నాణ్యతమైన భోజనం ఇవ్వాలి. నేను ఏ భోజనం చేస్తున్నా హాస్టల్లో చదువుకున్న పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు కూడా, మైనార్టీ పిల్లలు కూడా చదువు భోజనం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి సంకల్పంతో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మా ప్రభుత్వం ఆలోచనతోని డైట్ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి ఈరోజు ఎస్సీ స్టడీ సర్కిల్లో చదువుకున్నటువంటి పిల్లలకు, ఆ రోజు ఎస్సీ స్టడీ సర్కిల్ అంటే ఏంది? గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే క్వాలిఫై చదువుకున్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో వచ్చి స్టడీస్ కోచింగ్ సెంటర్లో ఆర్థికంగా కోచింగ్ తీసుకెళ్ళినటువంటి కుటుంబాలకు, ఆ స్టూడెంట్స్కు ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో క్వాలిఫై సివిల్స్ క్వాలిఫై అయిన వాళ్ళు నలుగురు, ఇరవై మూడు వరకు వారి రాజ్యం లోపల ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా కోచింగ్ పొంది సివిల్స్కు రాసి, ఇది భారతదేశంలో అత్యధిక గొప్ప చదువు ఐఏఎస్, ఐఏఎస్ శిక్షణకు నలుగురు క్వాలిఫై అయినారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట మన ప్రభుత్వం, ప్రజలు కోరిన ప్రభుత్వం లోపట సుమారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు మంది క్వాలిఫై అయిన ఎస్సీ స్టడీ సర్కిల్లో చదువుకున్న వాళ్ళు ఇరవై నాలుగు మంది ఐఏఎస్ క్వాలిఫై అయినారు. అదేవిధంగా మెయిన్స్ అంటే ముగ్గురు ఐఏఎస్ అయినారు దాంట్లో చదువుకునేవారు.
ఎస్సీ స్టడీ సర్కిల్లో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా స్కాలర్షిప్ తీసుకుంటూ కోచింగ్ పొంది అరవై ఇరవై నాలుగు మంది ఐఏఎస్ ప్రిలిమినరీ అయితే సెలెక్ట్ అయినారు, మెయిన్స్ ముగ్గురు సెలెక్ట్ అయినారు. అదేవిధంగా సివిల్ మనది గ్రూప్ వన్ గ్రూప్ వన్కు మొత్తం ఐదు వందల మంది శిక్షణ పొందినారు, ముప్పై మూడు మంది సెలెక్ట్ అయింది. S C study circle, Ambedkar study సర్కిల్లో చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో, మన ప్రభుత్వం వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఐదు వందల మందికి శిక్షణ ఇస్తే, ఎస్సీ స్టడీ శిక్షణ ఇస్తే, గ్రూప్ వన్గా శిక్షణ ఇస్తే సుమారు ముప్పై మూడు మందికి నేరుగా ఉద్యోగాలకు నియామక పత్రాలు అందజేసింది గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మేము మీ కళ్ళ ముందర. ఈరోజు మన పిల్లలకు చదువు అనేది చాలా గొప్పదని చెప్పి పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు ముందు ఏముండే ఈ రాష్ట్రంలో మన రాష్ట్రం మనకు రావాలంటే ఫస్ట్ ఉద్యమం ఏదైనా జరగాలంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం మొదలు కావాలి. అక్కడ విద్యార్థులు నిరసన చేయాలి, విద్యార్థులు బరి అన్ని విధాల రోడ్ల మీదకి ఎక్కాలి, మన తెలంగాణ మనం రావాలని చెప్పి అక్కడ నుంచి ఉద్యమం అక్కడ పునాది పడితే అక్కడ నుంచి రాష్ట్రం అంతా కూడా ఉమ్మడి రా తెలంగాణ AndhraPradesh లో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ఉద్యమ గడ్డ. మన నిరుద్యోగ యువకులు గొప్పగా చదువుకున్న ఉద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీ చదువుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కరోజు అడుగు పెట్టలేదండి. అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్ద మనిషి ఏ ఒక్క మంత్రి పోలే. మొన్న గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు, నేను నా ట్రైబల్ డిపార్ట్మెంట్ సంబంధించిన హాస్టల్ బిల్డింగ్ శంకుస్థాపన ఉంటే నేను కూడా వెళ్ళాను. ఒకటే మాట మాట్లాడినారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి ఏది ఇచ్చినా ఇయ్యపోయినా మీ ముఖ్యమంత్రిగా నేను విద్యనిస్తా. ఈ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి లక్షలాది మంది పిల్లలు చదువుకొని, విద్యార్థులు చదువుకొని గొప్పగా ప్రపంచంలో పోయినటువంటి ఆ యూనివర్సిటీని డిసెంబర్లో వస్తా గొప్పగా ఈ ప్రాంతమంతా మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేసే విధంగా ఎలాంటి పోలీస్ బందోబస్తు లేకుండా నేరుగా ఈ యూనివర్సిటీలో క్యాంపస్లోనే అడుగు పెడతా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మనవి చేయడం జరిగింది. విద్యార్థులకు వారి భవిష్యత్తు కోసం మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేయాలి. ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళు ఎవరండి? మీరు మా media మిత్రులు మనం చేసుకుంటున్నా, ఎక్కువ శాతం చదువుకునే విద్యార్థులు ఎవరు చెప్పండి? ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు. నైంటీ పర్సెంట్ షెడ్యూల్ కాస్ట్ పిల్లలు, ninety students, ninety S T students, ninety percent B C, ninety percent, ten percent other caste.
అంటే త్రిబుల్ ఐటీకి సంబంధించిన నిర్మాణం ఎప్పుడు జరిగింది? అది రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు త్రిబుల్ IT బాసరలో జరిగింది. ఈరోజు డైట్కి సంబంధించిన ఛార్జెస్ ఎప్పుడు పెరిగిందండి? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి మౌలికమైన సదుపాయాల విషయంలో కూడా నేరుగా ముఖ్యమంత్రి వెళ్ళి అక్కడ స్టూడెంట్స్ మధ్యలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ మౌలిక సదుపాయాల విషయంలో పట్ల మేము గొప్పగా నిధులు ఇస్తాను, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి అక్కడ మాట ఇచ్చి రేపు డిసెంబర్ లోపల ప్రత్యేకమైనటువంటి మీరు ప్రణాళిక తయారు చేయని చెప్పి అక్కడ వీసీ గారికి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి గత కొన్ని రోజులుగా జరుగుతున్న విషయం లోపల ముఖ్యమంత్రి గారు ఒకటే మాట మాట్లాడినారు, మా వెల్ఫేర్కి సంబంధించిన పిల్లలకి ఇబ్బంది జరగదు, ఎక్కడ జరగదు అని చెప్పి ఈరోజు మార్నింగ్ సుమారు అరవై ఐదు కోట్ల రూపాయలు నేరుగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మా వెల్ఫేర్ చదువుకుంటున్న పిల్లలకు ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క పరిధిలో ఉన్నటువంటి ఆ సహాయ నిధి ద్వారా సుమారు అరవై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ శాఖ మంత్రిగా మనస్ఫూర్తిగా వారికి ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న ముఖ్యమంత్రి గారికి, వారి విజన్ కానీ వారి ఆలోచన విధానం కానీ. ఎందుకంటే హాస్టల్స్లో చదువుకున్నటువంటి పిల్లలకు ఇబ్బంది జరగకుండా ఈ అరవై కోట్ల రూపాయలు అత్యవసరమైన నిధులు ఆ జిల్లా కలెక్టర్ గారి యొక్క పరిధి లోపల ఆ హాస్టల్స్లో నడిపించే ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఎస్సీ హాస్టల్స్ కానీ, ఎస్టీ హాస్టల్స్ కానీ, గురుకులాస్ కానీ, అదేవిధంగా సొసైటీ స్కూల్స్ కానీ పిల్లలకి ఇబ్బంది ఉంటే తక్షణమే అత్యవసరంగా వాడుకునేందుకు అరవై కోట్ల రూపాయలు ఒక్కొక్క శాఖకు ఎస్సీ వెల్ఫేర్కు, ఎస్టీ వెల్ఫేర్కు, మైనార్టీ వెల్ఫేర్కు అరవై కోట్ల రూపాయలు కేటాయించినారు. ఎన్నడన్నా ఆలోచన చేసిన గతంలో పది సంవత్సరాలు రాజ్యం ఏళ్ళ, ఈరోజు దేశంలో రాజ్యం ఏళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఎన్నడన్నా ఇట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక మంత్రి హోదాలో వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఇట్లా మాట్లాడినారా? ఇవాళ ముఖ్యమంత్రి గారు గురుకులాకు సంబంధించిన పిల్లలకు గొప్పగా భవిష్యత్తు ఉండాలి, వారికి ఎలాంటి మౌలికమైనటువంటి ఇబ్బందులు జరగకుండా తాత్కాలికంగా అత్యవసరంగా అరవై కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి గత కొన్ని నెలలకెళ్ళి మా ఎస్సీ డిపార్ట్మెంట్ కానీ, ట్రైబల్ డిపార్ట్మెంట్ కానీ, మైనార్టీ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు సంబంధించిన జీతాల విషయంలో కానీ అన్ని పెండింగ్ బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయించినాం. పది సంవత్సరాలు ఆర్థికంగా రాజ్యమేలి సంక్షేమం సృష్టించినా కూడా వెల్ఫేర్ పరంగా ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఒక పని తర్వాత ఒక పని మూడు నెలల లోపట మా ట్రైబల్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా మా మైనారిటీ సంబంధించిన ఉద్యోగస్తుల విషయంలో కానీ, మా ఎస్సీ సంబంధించిన ఉద్యోగస్తుల విషయంలో కానీ ఒక పని తర్వాత ఒక పని చేస్తున్నాం. ఇంకొన్ని మిగిలిపోయినాయి. బెస్ట్ అవైలబిలిటీకి సంబంధించినటువంటి పిల్లల యొక్క పెండింగ్ డబ్బులు ఇవ్వాలి, అది కూడా మంగళవారం రోజు నేను డిప్యూటీ సీఎం గారితో ముఖ్యమంత్రి గారితో టైం తీసుకొని అది కూడా సాధ్యమైన తొందరగా కూడా బెస్ట్ అవైలబిలిటీకి సంబంధించిన ముప్పై మూడు జిల్లాలో మా పిల్లలు చదువుకు చదివిపిస్తున్నటువంటి యాజమాన్యానికి మంత్రిగా నేను మనవి చేస్తున్నా, జిల్లా కలెక్టర్ కూడా నేను మనవి చేస్తున్నా, దయచేసి సాధ్యమైనంత తొందరగా బెస్ట్ అవైలబిలిటీకి సంబంధించిన బకాయిలు చెల్లించే విధంగా నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తా, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్తా. దయచేసి మీరు ఎవరు కూడా విద్యార్థులను మీరు స్కూల్కి రావద్దు అని చెప్పి ఇబ్బంది పెట్టద్దని యాజమాన్యాన్ని మీ media ద్వారా వారిని నేను మనవి చేస్తున్నా. దయచేసి పిల్లల యొక్క భవిష్యత్తు మన భవిష్యత్తు. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయకుండా రాష్ట్ర స్వయం స్వయంగా ఆయన సహాయ నిధి నుంచి నేరుగా డైరెక్ట్ చెక్కులు ఈ రెండు మూడు రోజులు అధికార పరంగా మిమ్మల్ని.